ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని సర్పంచుల గురించి అవాస్తవాలు మాట్లాడడం సరైన పద్ధతి కాదన్నారు బొడ్డు నరసింహులు యాదవ్. తోగుట మండల కేంద్రంలో మీడియా సమావేశంలో చంద్రలాపూర్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ బొడ్డు నరసింహులు యాదవ్, జేఏసీ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడారు. గౌరవ ముఖ్యమంత్రి సోమవారం జరిగినటువంటి రైతు సదస్సులో సర్పంచుల పదవీ కాలం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదని అన్నారు. అయ్యా ముఖ్యమంత్రి, మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా 2 నెలలు ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం 2023 సంవత్సరంలో ఏర్పడ్డది. సర్పంచులు 2024 ఫిబ్రవరి 2వ తారీఖు నాడు వరకు కొనసాగించారు. అది మరచి సర్పంచులకు కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుబంధం లేనట్లుగా మాట్లాడడం సరైనది కాదు. గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా సర్పంచులు పనిచేస్తేనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అది మర్చిపోయి సంబంధం లేదన్నట్లుగా మాట్లాడడం సరైనది కాదు అన్నారు. మీరు పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఇందిరా పార్క్ సర్పంచుల సభకు వచ్చి మాట్లాడిన మాటలు మర్చిపోయారా? ప్రతి జిల్లాకు ప్రతి నియోజకవర్గానికి వెళ్లి అక్కడున్నటువంటి దేవస్థానాలపైన ఒట్టు వేసి మర్చిపోయారా? దయచేసి మా సర్పంచులు ఇప్పటికే చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు. బిల్లులు రాక ఇంకా ఆత్మహత్యలు జరగొద్దు అంటే వెంటనే సర్పంచ్గా బిల్లులు విడుదల చేయాలి. బిల్లులు విడుదల చేసిన తర్వాతే సర్పంచ్ ఎలక్షన్లకు పోవాలన్నారు. ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని ఇలా అబద్ధం ఆడడం మంచిది కాదని హితవు పలికారు. ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని మీరు గతంలో దేవతల మీద వేసినటువంటి ఒట్టు మరియు మీరు ఇచ్చిన 6 హామీలు మర్చిపోవడం మంచిది కాదని పలికారు. మీరు మమ్ములను మర్చిపోతే రాబోయే ఎలక్షన్లలో కాంగ్రెస్ను పూర్తిగా ప్రజలు మర్చిపోతారని హెచ్చరించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు, నిన్న మీరు రైతు సదస్సులో మీరు సర్పంచుల గురించి ఒకటి మాట్లాడడం జరిగింది. మీరు పదవి కాలము రాకముందే మేము సర్పంచ్గా లేమని మీరు అన్నారు. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 నెలల తర్వాత మా పదవి కాలం పూర్తయింది. ఈ విషయం మీరు ఒక్కసారి మీరు యాద చేసుకోండి. అయినా మీరు దేవుళ్ళ మీద ఒట్టు వేసి మీరు ఉన్న పథకాలనే మర్చిపోయారు, మీరు మాట్లాడిన మాటలే మర్చిపోయారు, మీరు దేవుళ్ళనే మోసం చేయడం జరిగింది. మేమెంత మానవులం, మేమెంత చిన్న సర్పంచులం కదా. గౌరవ సర్పంచ్ గారు, గౌరవ సర్పంచులు ఎంతో బాధలో ఉన్నారు ఈరోజు. మీరంటారు మా ఆయంలో పని చేయలేదు, మా ఆయంలో ఏం పనులు జరగలేదు, మాకు వాళ్ళకి సంబంధం లేదు అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా మీరు యాద తెచ్చుకోండి. మీరు దేవుళ్ళ మీద ఒట్టేసి పోషమ్మను గుళ్ళకి తీసుకొచ్చినట్టు కాదు. మేము సర్పంచులం, బాధ్యత పనులు చేసినాం, ఎంబీ రికార్డులు ఉన్నాయి. మేము పదవి కాలం వచ్చేది ఫిబ్రవరి 2, 4 నాడు మా పదవి కాలం పూర్తయింది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోరి. మీరు వచ్చింది 2025లో కాదు, మీరు అధికారంలోకి వచ్చింది 2023లో. అది మీరు సోయి తెచ్చుకొని, యాది తెచ్చుకొని మీరు సర్పంచ్ల మీద అనేక రకాలుగా అపోహలు మీరు పుట్టిస్తూ మీరు మేము డబ్బులు మేము ఇవ్వనట్టుగా మాట్లాడడం సరైనది కాదు. ఇప్పటికైనా సర్పంచ్లు అరిగోసపడుతున్నారు, పదుల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక్కొక్క సర్పంచ్ కూలి పనులు పోతున్నారు, ఆటో నడిపిస్తున్నారు, కూరగాయలు అమ్ముతున్నారు. దయచేసి ఇప్పటికైనా గౌరవ సర్పంచులను మీరు సర్పంచ్లు గుర్తించి వాళ్ళు చేసినటువంటి సేవలు ఎంతో గొప్పవి. కరోనా టైంలో కడుపు కట్టుకొని పని చేసినాం. అంతకుముందు 9 నెలలు ఫ్రీజింగ్ ఉన్నా కానీ ఎలాంటి పనులు మేము ఆపలేదు. వర్షాకాలం వచ్చిందంటే గడ్డి మందు, దోమల మందు, బ్లీచింగ్ పౌడర్ ప్రతి ఒక్క పని చేయించినాం. మాకు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం 20 నెలల ముందు నుంచి కూడా మాకు చెక్కులు ఫ్రీజింగ్లో పెట్టినా మేము ఏ పని మేము ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్ట్రీట్ లైట్లు వేయించినాం, అనేక కార్యక్రమాలు చేయించినాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, దయచేసి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ 2 నెలలకు మేము దిగిపోవడం అనేది జరిగింది. దయచేసి ఇప్పటికైనా నువ్వు బిల్లులు ఇప్పి నువ్వు మాకు ఇవ్వాలని మేము అనుకుంటున్నాము. లేని పక్షంలో జరగబోయే ఎలక్షన్లకు మేము కర్రు కాల్చి మేము వాత పెట్టే రోజు మేము దగ్గరలోనే ఉన్నది. దయచేసి రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి అందరి సర్పంచ్ తరఫున నేను కోరుతున్నా, మా బిల్లులు మాకు వెంటనే మీరు విడుదల చేసిన తర్వాతనే మీరు సర్పంచ్ ఎలక్షన్లకు పోవాలని సూచన చేస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.